అనంతపురంలోని జడ్పీ ఆఫీసులోని చైర్పర్సన్ కార్యాలయంలో మాజీ సీఎం జగన్ ఫోటో ఉండటంపై టీడీపీ ఎమ్మెల్యేలు ఫైరయ్యారు. ఇది వైసీపీ ఆఫీస్ అనుకుంటున్నారా అని ఎమ్మెల్యేలు ఎంఎస్ రాజు, దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్, సురేంద్రబాబు జెడ్పీ సీఈఓపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ ఫోటోనే కావాలంటే చైర్పర్సన్ ఇంట్లో, పూజ గదిలో పెట్టుకోవాలని హితవు పలికారు. స్పందించిన సిబ్బంది జగన్ ఫోటోను తొలగించారు.
కాదు,
ఎట్లా పెడతారు?
పెట్టడానికి ఉందా?
ఇది కాదు,
పెట్టడానికి ఉందా?
నువ్వు రూల్స్ చూపించు, తీసేయండి, పక్కన తీసేయండి,
ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా? ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా?
చెప్దాం
హలో సార్,
కాదు.
చైర్మన్ చెప్దాం
పెట్టడానికి ఉందా?
ఇప్పుడు లాస్ట్ మీటింగ్ లాస్ట్ మీటింగ్ అప్పుడు
చైర్మన్ చెప్దాం
తీసేయండి.
కాదు, వైసీపీ వైసీపీ
చైర్మన్
నీ హోదా వాడు,
కార్యకర్త కాదు, నువ్వు వైసీపీ కార్యకర్త లేక సీఈఓనా?
చేయించాం సార్.
నీ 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 అధికారాన్ని వాడు ఇక్కడ.
చైర్మన్
అటు కుదరదు.
అది కాదు, అక్కడ
చేసాం
సీఈఓ గారు, మీరు
నుంచి తీస్తే
చేసాం సార్.
సీఈఓనేనా? మీరు సీఈఓ గారేనా?
సీఓని సార్ చేసాము.
సీఈఓనా? ఎప్పుడు ఇప్పుడు చెప్పు.
మాజీ ముఖ్యమంత్రి గారి కోరికను పెట్టొచ్చా?
మా దగ్గర లేదు కదా సార్, మేము చెప్తాం పెట్టవద్దు.
పెట్టొచ్చా? పెట్టొచ్చా?
మరి ఎలా పెట్టారు? మరి ఎలా పెట్టారు? లాస్ట్ టైం వచ్చావా?
చెప్తాం.
ఏ తీపిచ్చు
అంటే
జస్ట్ నువ్వు
ఏంది?
చేస్తాం సార్, చేస్తాం చేస్తాం సార్, చేయిస్తాము.
ఏ ఏమంటే పడతాను? ఏంది మాట్లాడతాడు? ఎప్పుడు
ఎప్పుడు మేము మీరు చూసుకోరా చూసుకోరా ఇవి?
మేము మేము మొన్ననే చెప్పాము మేడం, చేసాం మేము తీయమని చెప్పినాము ఆమెకు.
మొన్న కూడా చూసాను నిన్ను.
ఒక చైర్మన్ కదా, మేము అంత తొందరగా
అటెండర్ పిలిచి అటెండర్ చైర్మన్ గారు అయితే వాళ్ళ ఇంట్లో పెట్టుకోమను, పూజ గదిలో పెట్టుకోమను, మాకు అభ్యంతరం లేదు. ప్రభుత్వ కార్యాలయం ఇది.
మీటింగ్ ఓకే ఓకే రండి పోదాం.
మీరు అట్లా ఏంటి ఫస్ట్ తీసే వరకు పోము మేము.
అక్కడ పెట్టు బాబు, అక్కడ అక్కడ పెట్టు బాబు.
ఫోటో అక్కడ పెట్టు ముఖ్యమంత్రి గారిని.
ఏ ఆడ పెట్టు,
ఫస్ట్ అక్కడ పెట్టు, పెట్టిన తర్వాత
ఎదురు పెట్టే వరకు పోము.
నీ నీ ఉద్యోగం జాగ్రత్త. ముఖ్యమంత్రి
మేము పట్టించుకోలేదు సార్, ఆమె చైర్మన్ చాంబరు
చైర్మన్ ఛాంబర్ అంటే కాదు, ప్రభుత్వ కార్యాలయం ఇది.
ప్రభుత్వ కార్యాలయం ఇది, ప్రభుత్వ కార్యాలయము.
చైర్మన్ ఛాంబర్ ప్రైవేట్ ఛాంబర్ ఏమన్నా?
మేము కూడా చెప్పినాం సార్, తీసే
పెట్టండి అక్కడ
ప్రైవేట్ ఛాంబర్ మరి ఏం చేస్తున్నారు సీఈఓ గారు? మీరు సీఈఓ గా మీరు ఏం చేస్తున్నారు?
చెప్పినా మేము తీసేయమని చెప్పినాము.
ఏం చేస్తున్నారు సీఈఓ గా? ఏం కనిపించ
ఎక్కడ మా ఎమ్మెల్యే మా ఫోటోలు పెట్టుకోండి ఎట్లా అంటారు?
వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి సార్, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో పెట్టుకోండి, వాళ్ళ పూజ గదిలో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు.
పెట్టకూడదు.
ఇది ప్రభుత్వ కార్యాలయం, వైసీపీ పార్టీ ఆఫీస్ కాదు.
అక్కడికి పోదాం సార్, అక్కడికి పోదాం.
ఎక్కడ చెప్తారు మీరు అట్లా?
మేము ఆ పెట్టమని చెప్పాం సార్, తీసేయాలి కదా గౌరవంగా. ఎవరిని కూడా మేము గౌరవిస్తాము, మీకైనా వాళ్ళకైనా.
కొంచెం కింద పెట్టు, గాంధీ గారి కన్నా కొంచెం కింద పెట్టు.
అయిపోయిందా?